హాయ్, హలో, నమస్తే. నేను మీ కాపిల్ల నరేష్. మీరు చూస్తున్నారు egurum TV YouTube channel. Friends, Telangana ప్రభుత్వం నిరుద్యోగులకు మంచి గుడ్ న్యూస్ చెప్పింది. 60 వేకెన్సీలు Group 1 సర్వీసెస్ ద్వారా ఫిల్ చేయడానికి కొత్త GO విడుదల చేసింది. GO నంబర్ 16 ద్వారా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి ఫిబ్రవరి 3వ తారీఖు రోజు క్లియరెన్స్ ఇస్తున్నట్టుగానైతే మనకు ఒక GO అయితే రావడం జరిగింది. సో ఈ GO ప్రకారం అయితే Group 1 సర్వీసులలో మరో 60 పోస్టులు అదనంగా చేరుస్తున్నట్టుగానైతే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పటికే TSPSC ద్వారా 503 ఉద్యోగాలకు ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది. సో దీనికి తోడు ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మరో 60 ఖాళీలను గుర్తిస్తూ ఇక్కడ GO నంబర్ 16ను రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో సప్లిమెంటరీ నోటిఫికేషన్ ద్వారా కొత్త ఉద్యోగాలను చేరుస్తూ కొత్త నోటిఫికేషన్ ఇస్తామని ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో ఈ 60 ఉద్యోగాల పెంపు అనేది నిరుద్యోగులలో ఆనందాన్ని రేకెత్తిస్తుంది. సో ఈ 60 పోస్టుల వివరాలన్నీ కూడా అనెక్జర్ విధంగా మనకి ఇవ్వడం అయితే జరిగింది. సో మనకి ఇక్కడ చూడొచ్చు, అనెక్జర్లో ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అసిస్టెంట్ ఆడిటర్ ఆఫీసర్కి సంబంధించి ఒకటి, అసిస్టెంట్ ఆడిట్ ఆఫీసర్ అంటాం. అండ్ హోమ్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫీసు DSP ఉద్యోగాలు 24 ఉన్నాయి. అదేవిధంగా డిప్యూటీ సూపరింటెండెంట్ జైలర్కి సంబంధించి 3 ఉన్నాయి. మొత్తం హోమ్ డిపార్ట్మెంట్లో 27. లేబర్ అండ్ ఎంప్లాయ్మెంట్ డిపార్ట్మెంట్లో డిస్టిక్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ 3 ఉద్యోగాలు, అదేవిధంగా ఎంపీడీఓ ఉద్యోగాలు 19, డిస్టిక్ పంచాయత్ ఆఫీసర్ DPO ఉద్యోగాలు 2, deputy collector 3, assistant excise superintendent 4, district register 1, ఇట్లా మొత్తం 60 ఉద్యోగాలు ఉండడం జరిగింది. ఇందులో అత్యధికంగా DSP ఉద్యోగాలు 24 ఉన్నాయి. ఇది ఏజ్ లిమిట్తో కూడుకున్నటువంటిది కాబట్టి కొంత నిరుత్సాహంగా ఉన్నప్పటికీ కూడా మనకు 3వ తారీఖు రోజే ఈ 60 ఉద్యోగాలను గుర్తిస్తున్నట్టుగానైతే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి GO రిలీజ్ కావడం అయితే జరిగింది. అది ఈ రోజు బయటకు వచ్చింది. మొత్తం మీదనైతే ఇవాళ సాయంత్రం వరకు లేదంటే రేపటి వరకు మనకు TSPSC నుంచి దీనికి సంబంధించినటువంటి సప్లిమెంటరీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని అంటున్నారు. చూడాలి మరి ఏ విధంగా ఉంటుందో. ఈరోజు రాత్రి వరకైనా రావచ్చు, లేదంటే రేపైనా రావచ్చు. పూర్తి విధి విధానాలతో హారిజెంటల్కి సంబంధించినటువంటిది కూడా ఏరియాల గురుకులకు సంబంధించినటువంటి దాంట్లో వాదనలు కూడా క్లియర్ అయిపోయినాయి. కోర్టు కూడా గురుకుల ఉద్యోగాలకు సంబంధించి క్లియరెన్స్ ఇచ్చింది. ఆ సమయంలో హారిజెంటల్కి సంబంధించిన జీవోను మేము విడుదల చేస్తున్నాం కాబట్టి హారిజెంటల్ ప్రకారమే నియమిస్తామని చెప్పేసి ఆ మెమో కూడా వచ్చింది. సో ఇన్ డీటెయిల్డ్ వీడియో సాయంత్రం మీకు అందుబాటులో ఉంటాను. ఇన్ డీటెయిల్డ్ వీడియోతో లైవ్కి వస్తా, అన్ని వివరాలు చర్చిస్తా. ఇదండి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్. ఇది Group 1కి సంబంధించినటువంటిది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. సదా విద్యా సేవలో egurum TV YouTube channel. Thank you everyone.